మనం ఫస్ట్ దర్శన్ ఆల్రెడీ చేసుకున్నాము. ntr ఇంట్రొడక్షన్ ఎలా ఉంది, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంది, అసలు ఆయన ఈ కట్అవుట్ ఎలా ఉంది, అవన్నీ కూడా ఆల్రెడీ మనం చూసేసాము. సో ఈరోజు హీరోయిన్కి సంబంధించిన ఇంట్రొడక్షన్ చూడబోతున్నాము. YVS Chowdary గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. యలమంచిలి గీత గారిని కూడా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ ఇక ఆలస్యం చేయకుండా ఆ లాంచింగ్ చేయబోతున్నటువంటి మా ముఖ్య అతిథులు ఇద్దరిని కూడా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. యార్లగడ్డ సుప్రియ గారు అలాగే స్వప్నాదత్ గారు ఇద్దరికి కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము.
Good luck to Veenah Rao.
Rao, all the best.
Chowdary గారు, All the best.
ఆశీర్వచనం ద్వారా ఇంత అద్భుతంగా జరగడం, what a launch Veenah Rao, all the very best for your wonderful future in this film industry.
Chowdary గారి స్టైల్లో చేశారు ఆయన. అన్నీ చాలా యాక్చువల్లీ ఫస్ట్ చెప్పాలంటే చౌదరి గారు అన్నపూర్ణ నుంచి నాగార్జున గారి చేతుల మీదుగా ఆయన ఫస్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేయటం కన్నా తాతగారిని డైరెక్ట్ చేశారు ఆయన. ఆ సినిమాలో పాపం ఈయన చాలా తిట్లు తిన్నారు. తాతగారిని కూడా చాలా చాలా పని చేయించారు కదండి. ఒకరోజు వచ్చి ఎక్కడ పట్టుకొచ్చారమ్మా మీరు వీళ్ళందరినీ అని అన్నారనమాట. సినిమా చూసి నాకు ఎంత బాగుంది అని అన్నారు. సో కొత్త డైరెక్టర్స్ని, I mean చిన్మామకి అన్నపూర్ణకి న్యూ టాలెంట్ అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండేది, ఎప్పటి నుంచో. అండ్ ఇప్పుడు కొంచెం దానిని ప్రోత్సహించడానికి అలాంటి దారిలో వచ్చిన ఒక మనిషి మళ్ళీ ప్రొడ్యూసర్ అయ్యి ఇలాగ కొత్త టాలెంట్ని ఇండస్ట్రీకి తీసుకురావాలని అనుకోవటం చాలా గొప్ప విషయం. మనకి చాలా అవసరమైనది కూడా. అండ్ చౌదరి గారితో నేను చాలా పనిచేశాను. మా చిన్నమామ ఒకసారి నేను ఆ సినిమా నేను ప్రొడ్యూస్ చేయట్లేదు కదా చిన్నమామ, నేనెందుకు రావాలి అని అన్నప్పుడు, కొంచెం చౌదరి నువ్వు శ్రీలంకలోకి వెళ్తున్నాడు కదా, కొంచెం నువ్వు ఎల్లు చూసుకో అని అన్నారనమాట. అక్కడ మాకు కొంచెం పరిచయం అయింది బాగా, అంతే కదండి. అండ్ ఆ హీరోయిన్ ఇద్దరు హీరోల్ని పరిచయం చేయటం అనేది over 20 years ago, over 20 years ago చిన్న విషయం కాదండి. ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలంటే ఎన్నెన్నో సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అనే సినిమా అప్పుడు మనం చేసాం. ఇద్దరు కొత్త హీరోలు, ఒక కొత్త హీరోయిన్. అసలు ఆ జర్నీ అనేది ఒక సినిమా నిర్మిద్దాము అంటే ఎన్ని అడ్డంకులు దాటుకుంటూ రావాలి అనేది మాకే తెలుసు. అది ఎంత పెద్ద సినిమా అయినా, స్వప్న పడే కష్టం ఎంతైనా, ఏ చిన్న సినిమా అయినా అవే పాయింట్స్ ఉంటాయి. So I just wish you the very very best and both of you the very best. And Veena, చాలా అదృష్టం అమ్మ నీకు, చాలా చాలా అదృష్టం. లాంచ్లు అనేవి నాకు గుర్తు, నేను ఇలానే ఒక 18 ఏళ్ళప్పుడు నేను సినిమా చేద్దామని అనుకుని దిగినప్పుడు ఒక ప్రొడ్యూసర్ అంటూ ఉండి ఒక వేదిక ఇవ్వటం అనేది ఎంత ఇంపార్టెంటో.
ఆ గుర్తింపు అనేది చాలా చాలా ఇప్పుడు ఈ కాలంలో మనకి you have Instagram, everybody is on social media and we're heroines, all of us can be heroines, but to have that special place, to be given that special place, you're very very lucky. All the very best wherever you are. We're looking forward to seeing the film. Yeah.
Thank you, thank you so much ma'am. Swapna Dutt గారు,
మాకు చౌదరి గారి కన్నా చౌదరి అన్న అంటేనే పరిచయం ఎక్కువ. ఎందుకంటే మేము చిన్నప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు హాలిడేస్కి చెన్నై వెళ్తూ ఉండేవాళ్ళం. చౌదరి అన్న మా ఆఫీస్లోనే ఉండేవాడు ఆల్మోస్ట్ 5-6 సంవత్సరాలు. మేము పెరుగుతున్న అన్ని సంవత్సరాలు చౌదరి అన్నని చూసేవాళ్ళం, తల తినేసేవాళ్ళం. కెసెట్ షాప్కి తీసుకెళ్ళు, అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు అని. లిటరల్గా మా summer holidays used to be with him. ఎంత గుర్తంటే నాకు సినిమా హిట్ అయినప్పుడు అమ్మ డాడీతో మాట్లాడి, రాఘవేంద్ర అంకుల్తో మాట్లాడి చౌదరి చాలా బాగుంది అనేది. అలాగే సినిమా బాగోలేనప్పుడు చౌదరి ఏంటయ్యా ఇలా అయ్యింది అని కూడా అనేది. సో అంత లిటరల్గా మాకు ఫ్యామిలీ. అండ్ చౌదరి అన్న మన వైజయంతిలో కాదు అన్నపూర్ణలో సినిమా చేస్తున్నారు అనగానే మేమందరం అదేంటి చౌదరి అన్న బయటకు వెళ్ళటం ఏంటి అనుకున్నాం. But it's just it was incredible his journey. And ఇవాళ ఇలాంటి లాంచ్లో నేను ఒక భాగం అవటం నాకు I'm very very happy అన్న. అండ్ మా విజయవాడ అమ్మాయి she's excellent, looking so good. And ఈ టైంలో మంచి తెలుగు అమ్మాయిలు కావాల్సిన ఒక పీరియడ్ ఇది. And thank you for making that effort and taking this step. Thank you, thank you.
మీ మాటలు వారికి కూడా ఏమైనా చెప్పాలనుకుంటే.
ఎదిగిన మహిళా శిరోమణులు, మహిళా అదేంటి శక్తి స్వరూపణులు అయిన వాళ్ళిద్దరూ చేతుల మీదుగా ఇంకొక ఫ్యూచర్ భవిష్యత్తు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో నేను పరిచయం చేస్తున్న తెలుగు అమ్మాయి చేతులు మీద, వాళ్ళ చేతుల మీదుగా అమ్మాయి పరిచయం కావడం అనేది అదృష్టంగా భావిస్తాను. వాళ్ళు నిన్న నేను అడిగినప్పుడు వాళ్ళు ముఖ్యమైన పనిలో ఉన్నారు వాళ్ళిద్దరు నిజంగా. అది కూడా పక్కన అదేంటి ఒక పక్కకి పెట్టి నా కోసం అని వచ్చినందుకు ముందు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తను పూర్తి స్థాయి నిర్మాతగా మారినప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి ఆశీర్వదించడం కూడా, లాస్ట్ టైం మా గురువుగారు రాఘవేంద్రరావు వచ్చారు, అలాగే దత్తు గారు వచ్చారు. ఈ టైం నందమూరి తారక రామారావుని ఆశీర్వదించారు. అతనిది ప్రబలంగా మంచి అప్రిసియేషన్ వరల్డ్ వైడ్ వచ్చింది. అట్లాగే ఈ అమ్మాయికి తనకి వీణకు కూడా మంచి ప్రబలంగా వరల్డ్ వైడ్ అప్రిసియేషన్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, విష్ చేస్తున్నాను. తనకి మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. I wish her all good luck అండి. మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలి మన తెలుగు అమ్మాయి. నువ్వేనా మాట్లాడతావా గీత?
గీత గారు మాట్లాడండి, ప్రొడ్యూసర్ మాట్లాడకపోతే ఎలా?
సుప్రియ గారు, స్వప్నదత్ గారు వచ్చి మా హీరోయిన్ అన్వైల్ చేసినందుకు చాలా thanks అండి వాళ్ళకి. అండ్ we hope మా హీరో ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా హిట్ అయ్యాడో అలాగే మా హీరోయిన్ని కూడా అందరూ ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.